హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు స్పెషల్ ఏంటంటే రాజస్థాని ఫేమస్ కచోరీ అండి. ఇందులో చాలా రకాల కచోరీలు ఉన్నాయి. మనం ఈరోజు ఆలూ కచోరీ తయారు చేసుకుందాం. ఇందులో ఉల్లిపాయ కచోరీ ఇంకా పెసరపప్పు కచోరీ కూడా తయారు చేసుకోవచ్చు. ఈ కచోరీ లోపల ఫ్లేవర్స్ నిండి టేస్టీగా ఉంటుంది, పైన లేయర్ క్రిస్పీగా ఉంటుంది. చాలా టేస్టీగా వస్తుందండి. చూడటానికి కష్టంగా అనిపించవచ్చు కానీ చేయడం చాలా ఈజీ. ఇలా చేశారంటే అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో లాగానే వస్తుంది. మీరు ఇంట్లో చేశారంటే ఎవరు నమ్మరండి. నేను చెప్పిన విధంగా ఒకసారి చూసి ట్రై చేయండి. అసలు ఎప్పుడు తినని వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా ఈజీగా చెప్పాను. ఇప్పుడు ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక 2 కప్పులు మైదా పిండిని తీసుకోవాలి. మీకు కావాలంటే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, కానీ స్వీట్ షాప్ స్టైల్లో రావాలంటే ఖచ్చితంగా మైదా పిండి తీసుకోవాలి. ఇందులో కొద్దిగా ఉప్పు, అలాగే కొంచెం నెయ్యి, కొద్దిగా వామును తీసుకొని నలిపి వేసుకోండి. ఇలా మొత్తం బాగా కలుపుకొని ఇలా ముద్ద కడితే ముద్ద అవ్వాలండి. అప్పుడు మనకి పైన కచోరీలు బాగా వస్తాయి. ఇలా కలిపేశాక సరిపడా వాటర్ పోసుకుంటూ మైదా పిండిని కలుపుకోవాలి. మరీ లూజ్గా కూడా కలపకూడదండి, అలానే మరీ గట్టిగా కలపకూడదు, మీడియంగా కలుపుకోవాలి. అప్పుడే కచోరీ పైన లేయర్ మంచిగా క్రిస్పీగా వస్తుంది. ఇలా మొత్తం ముద్దలాగా కలిపేసి ఒక మూతని పెట్టుకొని పక్కన పెట్టి ఒక అర్ధ గంట అయినా నానబెట్టుకోవాలి. ఇది నానేలోపు మనం మసాలాని తయారు చేసుకుందాం. ఒక కడాయిని పెట్టుకొని నూనె వేసి
కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న ధనియాలని, అలాగే కొద్దిగా జీలకర్ర, కొద్దిగా సోంపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే కొద్దిగా ఇంగువ కూడా వేసి కలుపుకొని ఒక స్పూను శనగపిండిని వేసుకొని శనగపిండిలో ఉన్న పచ్చివాసన పోయేలాగా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం బబుల్స్ లాగా వచ్చిందంటే ఫ్రై అయిపోయినట్లే అండి. ఇలా ఫ్రై అయ్యాక ఒకసారి కలుపుకొని కొన్ని పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. అలాగే మనం ముందుగా ఉడకపెట్టి పెట్టుకున్న బంగాళదుంపని తురుము పట్టుకుంటూ వేసుకోవాలండి. ఇలా తురుము పట్టడం వలన అక్కడక్కడ గడ్డలుగా లేకుండా ఈజీగా కలిసిపోతుంది. అలాగే కొద్దిగా ఉల్లిపాయ ముక్కల్ని కూడా సన్నగా తరుక్కుని వేసుకోవాలి. ఈ రెండింటిని మంచిగా కలుపుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కసూరి మేతి, మీకు కారంకి తగినట్టు కారం, అలాగే ధనియాల పొడి, పసుపు, ఉప్పు, కొద్దిగా గరం మసాలా, అలాగే కొద్దిగా చాట్ మసాలా కూడా వేసుకొని ఈ మసాలాలన్నీ మంచిగా బంగాళదుంపకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని
లాస్ట్గా కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. దీన్ని కొద్దిసేపు చల్లార్చుకొని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని ప్లేట్లో రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న మైదా పిండి మిశ్రమాన్ని తీసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకొని కొద్ది కొద్దిగా చిన్న బాల్ సైజులో తీసుకొని దీన్ని ఇలా చేత్తో మెల్లిగా వెడల్పుగా అనుకోవాలి. ముందు చుట్టూ పతలాగా అనుకోవాలండి, మధ్యలో కొద్దిగా లావుగానే ఉండాలి. ఇలా రౌండ్గా వెడల్పుగా అనుకుంటూ మధ్యలో మనం ముందుగా రౌండ్ బాల్ లాగా చేసి పెట్టుకున్న ఆలు మిశ్రమాన్ని పెట్టుకొని ఇలా సైడ్ కొంచెం వెడల్పుగా లాక్కుని ఇలా ఆలు మిశ్రమం తగలకుండా మనం మైదా పిండిని మాత్రమే రౌండ్ బాల్ లాగా చేసుకుంటూ పైన ఉన్న ఎక్స్ట్రా పిండిని తీసేసుకోవాలి. ఇలా మొత్తం చుట్టుకున్న తర్వాత రౌండ్ బాల్ లాగా అనుకుని మధ్యలో ఇలా అడ్డంగా చేత్తో ఒత్తుకుంటూ వెళ్తూ ఉంటే సైడ్స్ కూడా ఆలు మిశ్రమం వెళ్ళి లోపలంతా సమానంగా స్ప్రెడ్ అవుతుంది. ఇలాగే మిగతా అన్నింటినీ చేసుకోవాలండి. ఇలా చేసి రెడీ చేసుకొని పెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ లైట్ హీట్లో ఉన్నప్పుడు మాత్రమే వేసుకోవాలి. జస్ట్ వేడి కావాలండి అంతే. ఆయిల్ బాగా వేడి చేయకూడదు. అలాగే మరి చల్లగా దాంట్లో కూడా కాకుండా లైట్గా వేడి అయ్యాక ఇలా మన కచోరీలని వేసుకుంటూ సిమ్లో పెట్టుకొని అవి ఆయిల్లో పైనకి తేలాక కొద్దిగా మీడియం ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుంటూ ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. మిగతా అన్నింటిని కూడా ఇలాగే రెడీ చేసి పెట్టుకొని ఆయిల్ కూల్ అయ్యాక లైట్గా వేడి చేసుకొని ఇలా అన్నింటిని వేసుకుంటూ ఇవి కొంచెం కాలి పైకి తేలాక మీడియం టు సిమ్లో పెట్టుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేలాగానే ఫ్రై చేసుకొని తీసి రెడీగా పక్కన పెట్టుకోవాలి.
ఇవి ఆయిల్లో వేసిన వెంటనే కదపద్దండి. కదిపితే పచ్చిగా ఉండటం వలన షేప్ పాడయ్యే ప్రమాదం ఉంది. అందుకని కొద్దిగా కాలి పైకి తేలేక మాత్రమే ఇంకో పక్క తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం ఫ్రై చేసి ప్లేట్లో తీసుకోవటమే అండి. ఎంతో టేస్టీ అయిన కచోరీ, ఆలూ కచోరీ రెడీ అయిపోయింది. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన ఈజీ కచోరీ రెసిపీ చూసేశారు కదా. చూడటానికి కష్టం కానీ చేయడం చాలా ఈజీ. అచ్చం స్వీట్ షాప్ స్టైల్లోనే వస్తుంది. తప్పకుండా మీరు కూడా చూసి ట్రై చేయండి. చాలా ఈజీగా చేసేయచ్చు, టేస్ట్ని ఎంజాయ్ చేయొచ్చు.
బయట క్రిస్పీగా లోపల ఫ్లేవర్ఫుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. సాయంత్రం వేడివేడిగా స్నాక్గా అయినా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో అయినా చాలా బాగుంటుంది.
మీరు కూడా చూసి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.